ఈ రోజున దేవుడి పేరు చెప్పి సంపాదించుకుంటే పాస్టర్లు ఉన్నారా ఉన్నారా నేను చెప్పట్లేదు ఎవరు చాలామంది ఫేవరెట్లు ఉన్నట్టున్నారు పక్క గట్టిగా చెప్పండి ఉన్నారా లేదా ఉన్నారా ఎందుకని ఎందుకో చెడిపోయిన బ్యాచ్ ఇది మనల్ని చెడగట్ చెడగొట్టడానికి వచ్చిన బ్యాచ్ ఎప్పుడైనా ఒక దైవజనుడు నిన్ను పదే పదే దప్పులు అడుగుతున్నాడు అంటే వాడు ధనదాసే తప్ప యేసు దాస్ కాదు మీరు అర్థం చేసుకోండి నువ్వు ద మూమెంట్ యు బికమ్ ధన్ దాస్ యు సీస్ టు బి దేవదాస్ ఎప్పుడైతే నువ్వు ధనానికి దాసుడు అవుతావో మరుక్షణమే నువ్వు దైవ దాసుడివి కాదు యు ఆర్ నాట్ ద సర్వెంట్ ఆఫ్ గాడ్ గుర్తుపెట్టుకోండి గమ్మత్ ఏంటి తెలుసా మన దైవ ఈ ఈ తరహా ఈ బాపత దైవజనులతోటి గమ్మత్తు ఏమిటంటే వాళ్ళు మీకు అన్ని ఇచ్చేస్తారు మీకు ఆరోగ్యం లేకపోతే ప్రార్థన చేస్తారు మీకు కణిత మాయమైపోతుంది మీకు బిడ్డలు లేకపోతే ప్రార్థన చేస్తారు కడుపులో బిడ్డ పడిపోతుంది మీకు పెళ్ళి అవ్వకపోతే ప్రార్థన చేస్తారు పెళ్ళికొడుకు కొడుకు వచ్చేస్తాడు మీకు అమెరికా వెళ్ళకపోతే ప్రార్థన చేస్తారు అమెరికా వెళ్ళిపోతారు మీరు మీకు ఇల్లు లేకపోతే ప్రార్థన చేస్తారు వ్యాపారంలో నష్టం వస్తే ప్రార్థన చేస్తారు అన్నీ జరిగిపోతాయి కానీ వాళ్ళకి మాత్రం డబ్బులు మాత్రం దేవుడు ఇవ్వడు మీరు ఇవ్వాలి అదేంటో అక్కడ అద్భుతం జరగదు వాళ్ళని ఎత్తినబట్టు జీవి పెట్టుకుని ప్రార్థన చేసుకుంటే వచ్చేస్తేగా మీరేమో పిచ్చి మొహాలు అన్న అన్న ఈ పక్కన ఒకడు నాశనం అయిపోతున్న వాడికి వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వరు ఆయనకు మాత్రం పదివేలు పంపిస్తారు